ఓం నమో వెంకటేశాయ. శ్రీమద్భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. కానీ చాలా అధ్యాయాల వరకు చూస్తుంటే కొన్ని కొన్ని అధ్యాయాలలో ఒకే విధంగా ఉంటుంది కదా, దీన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి అని అనుకుంటే ఈ అధ్యాయాల్ని ముందుగా 3 పార్ట్స్గా తీసుకోవాలి మనం. మొదటిది కర్మయోగం అనుకుంటే మొదటి 6 అధ్యాయాలు కర్మయోగం కింద వస్తుంది. అంటే అర్జున విషాద యోగం నుంచి మనకి ఆత్మ సంయమ యోగం వరకు కూడా మనకి కర్మయోగం కింద వస్తుంది. తర్వాత 6 భక్తి యోగం కింద తీసుకోవాలి. అంటే జ్ఞాన విజ్ఞాన యోగం నుంచి భక్తి యోగం వరకు వచ్చే 6 భక్తి యోగం కిందకు వస్తాయి. అలాగే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం నుంచి మోక్ష సన్యాస యోగం వరకు అంటే చివరి 6 జ్ఞాన యోగం కింద వస్తుంది. అందువల్ల ఇక్కడ ఉన్నవి మూడే మూడు యోగాలు. ఒకటి కర్మయోగము, రెండోది భక్తి యోగము, మూడోది జ్ఞానయోగము. మొదటి 6 అధ్యాయాలు కర్మయోగాన్ని బోధిస్తుంది. తర్వాత వచ్చే మధ్యలో ఉన్న 6 అధ్యాయాలు భక్తి యోగం గురించి చెప్తుంది. చివరిలో ఉన్న 6 అధ్యాయాలు జ్ఞానయోగం గురించి చెప్తుంది. ఇప్పుడు అద్వైత వేదాంతంలో ఒక గొప్ప వాక్యం ఉంది, తత్వమసి అని ఒక వాక్యం ఉంది. తత్వమసి అంటే ఏంటి? తత్ అంటే అది, అది అంటే ఏంటి? బ్రహ్మం. త్వం అంటే నీవు, నీవు అంటే ఎవరు? జీవుడు. అసి అంటే ఉన్నావు, అది నీవై ఉన్నావు అంటే బ్రహ్మము జీవుడై ఉన్నాడు అని తత్వమసి చెప్తుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పినట్టు కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం తీసుకుంటే ఈ మూడు కూడా తత్వమసి అన్న ఒక గొప్ప వేదాంత వాక్యం నుంచి వచ్చింది. ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ మనకి భక్తి యోగం అంటే తత్, భక్తి యోగం అంటే తత్, తత్ అంటే ఏంటి ఇక్కడ? సుప్రీం రియాలిటీ అంటే భగవంతుడు, బ్రహ్మం. తర్వాత మనం కర్మయోగం తీసుకుంటే త్వం, త్వం అంటే ఏంటి? ఇండివిజువల్, నేను జీవాత్మని మనం త్వం అంటున్నాం. అలాగే జ్ఞానయోగం తీసుకుంటే అసి అన్నాం. అసి అంటే భగవంతునికి, బ్రహ్మానికి, జీవుడికి మధ్య ఉన్న బంధాన్నే మనం అసి అంటున్నాం. అందువల్ల ఇప్పుడు ఈ భగవద్గీత 3 యోగాల కింద ఎందుకు డివైడ్ అయిందంటే తత్వమసిని బేస్ చేసుకుని కూడా 3 యోగాల కింద వచ్చినట్టు. అందువల్ల భక్తి యోగం అనేది తత్, కర్మయోగం త్వం, జ్ఞానయోగం అసి, మొత్తం కలిపితే అది నీవై ఉన్నావు, బ్రహ్మం నీవై ఉన్నావు. అందువల్ల ఇలా మనం అర్థం చేసుకొని భగవద్గీత మొదలు పెడితే భగవద్గీత చాలా ప్రశాంతంగా, ఎందుకంటే మన తండ్రి అయిన krishna భగవానుడు మన నిజ జీవితంలో ప్రశాంతంగా ఉండడానికి ఎలా ఉండాలి అని భగవద్గీతలో మనకు చెప్పారు. అలాగే భగవంతుని అందుకోవడానికి కూడా మనం ఏ విధమైన సాధన చేయాలి కూడా భగవద్గీత చెప్పారు. కాబట్టి భగవద్గీత కన్నా అద్భుతమైన గ్రంథం ఇంకొకటి లేదు. అందువల్ల మనం జీవితంలో ప్రశాంతంగా ముందుకెళ్ళాలన్నా, భగవంతుని అందుకోవాలన్నా నిత్యము భగవద్గీత పఠనం మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఓం నమో వెంకటేశాయ.